హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MKTalks ఛానల్కి స్వాగతం. దోషాలు పోవాలి అంటే ఏం చేయాలి? తల్లిదండ్రులు చేసిన పాపాలే కాదు, తాత ముత్తాతలు చేసిన పాపాలు మనల్ని వెంటాడుతాయి. మూడు తరాల పాటు పాపం సంక్రమిస్తూ వస్తుంది. అందుకే మనం బాగుంటే సరిపోదు, వారు కూడా బాగుండాలి. వారు చేసిన తప్పు వారి సంతానం అనుభవించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే మీకోసం కాకుండా మీ సంతానం బాగుండాలంటే మీరు తప్పు పనులు చేయకండని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. నేను నా ఇష్టం అని అనుకునే వాళ్ళు వారి సంతానాన్ని చెడగొట్టే హక్కు లేదనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. పిల్లలు బాగుండాలంటే ముందు మనం చక్కగా ఉండాలి. తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు తీసుకునే వారికి వారు చేసిన పాపాలు కూడా వారసత్వంగానే వస్తాయి. ఆ పాపాల ఫలితాలు తీసుకోవాల్సిందే. ఆస్తుల కోసమే వారసులు కాదు, ముత్తాతలు చేసిన పాపాలకు కూడా వారసులవుతారు. తాత ముత్తాతలు ఎలాంటి పనులు చేసి డబ్బులు సంపాదించినా వాటిని తీసుకుంటే ఫలితాలు కూడా అలానే ఉంటాయి. ఆ డబ్బు తాను సంపాదించకపోయినా పాపాలు తనకెలా వర్తిస్తాయని అని ప్రశ్నించే వాళ్ళు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. తాత వారసుని అని చెప్పుకునే మనవడు ఆ తాత చేసిన పాపాలకు కూడా వారసుడవుతాడు. వారు కూడబెట్టిన ఆస్తిలో అది ఇది కూడా ఉంది. ఆస్తి రెండు రకాలు, కనిపించేది ఆస్తి, కనిపించనిది పుణ్యఫలం. ఆస్తులు తీసుకోకపోయినా అవి వచ్చేస్తాయి. కొంతమంది తాతల ఆస్తితో పని లేదని, తండ్రి సంపాదించిన ఆస్తితో అవసరం లేదని చెప్పేవాళ్ళు ఉంటారు. కాబట్టి వారి పాపాలతో తమకు సంబంధం లేదంటే కుదరదు. పాపాలు అలా ఊరికే పోవు. తాత ఆస్తి అంటే ధనం, బంగారం, భూములే కాదు, నువ్వు కూడా అన్న సంగతి మర్చిపోకూడదు. ఈ శరీరం వారి దగ్గర నుంచి వచ్చింది. మనకు వచ్చిన శరీరం, ఇంద్రియాలు, బుద్ధి, మనసు, పోలికలు, అలవాట్లు అంతా తండ్రి ఇచ్చింది. అలాగే పాపపుణ్యాలు కూడా వారివే. అన్ని పాపాలు పుణ్యాలు వద్దనుకుంటే నిత్యం భగవన్నామస్మరణ చేయాలి. ప్రతిరోజు స్వామిని కృష్ణార్పణం అంటే మీకు వచ్చేది పోయేది ఉండదు. మిమ్మల్ని పాపాలు పుణ్యాలు వెంటాడవు. అంత త్యాగం చేయగలిగితే మంచిదే. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.